Hello friends, అందరికీ నమస్తే. Welcome to our channel. ఈ రోజుటి మన వీడియోలో వైకుంఠ ఏకాదశి లేదా mukkotiekadashi ఏ రోజున వచ్చింది, పూజ చేసుకోవటానికి శుభ సమయం ఏమిటి, ఉపవాస విరమణ ఏ రోజు చేయాలో ఈ వీడియో ద్వారా పూర్తిగా తెలుసుకుందాం. సంవత్సరంలో మొత్తం ఇరవై నాలుగు ఏకాదశి తిథులు ఉంటాయి. హిందూ మతంలో ప్రతి ఏకాదశి తిథికి దాని సొంత ప్రాముఖ్యత ఉంది. ప్రతి సంవత్సరం సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోకి ప్రవేశించడానికి ముందు వచ్చే ఏకాదశినే వైకుంఠ ఏకాదశి లేదా mukkotiekadashi అని అంటారు. పురాణాల ప్రకారం శ్రీ విష్ణుమూర్తి గరుడ వాహనంపై ముల్లోకాల నుంచి ముక్కోటి దేవతలతో కలిసి భూలోకంలోకి అడుగుపెట్టి భక్తులందరికీ దర్శనమిస్తారు. అందుకే ఈ ఏకాదశిని mukkotiekadashi అంటారు. వీటి గురించి అష్టాదశ పురాణాలలో స్పష్టంగా వివరించబడింది. అదేవిధంగా వైకుంఠ ఏకాదశి రోజున లోకపోషకుడైన విష్ణువుని పూజించటం, ఏకాదశి వ్రతం చేయటం శుభప్రదమని, వైకుంఠ ఏకాదశి రోజున ఉపవాసం చేసే వ్యక్తి విష్ణులోకంలో స్థానం పొందుతాడు. అలాగే జనన మరణ చక్రం నుంచి విముక్తి పొందుతాడు. పురాణ గ్రంథాల ప్రకారం వైకుంఠ ఏకాదశి రోజున వైకుంఠలోక ప్రధాన ద్వారం తెరిచి ఉంటుంది. తిరుమలతో పాటు అనేక ఆలయాలలో ఉత్తర ద్వారం గుండా భక్తులకు ప్రత్యేక దర్శన సౌకర్యం కల్పిస్తారు. ఈ పర్వదినాన ఉపవాసం ఉంటే వేల సంవత్సరాల పాటు చేసిన తపస్సు ఫలితాలొస్తాయని చాలామంది నమ్మకం. ఈ సందర్భంగా వైకుంఠ ఏకాదశి శుభ సమయం, ఉపవాస దీక్ష, పూజా విధానంతో పాటు ఇతర విశేషాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. రెండు వేల ఇరవై ఐదులో వైకుంఠ ఏకాదశి ఎప్పుడు వచ్చింది? హిందూ క్యాలెండర్ ప్రకారం వైకుంఠ ఏకాదశిని మార్గశిర మాసంలో కానీ పుష్యమాసంలో కానీ వచ్చే శుక్లపక్షంలోని ఏకాదశి తిథి రోజున జరుపుకుంటారు. ఈ నేపథ్యంలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వైకుంఠ ఏకాదశి తిథి జనవరి తొమ్మిది గురువారం మధ్యాహ్నం పన్నెండు గంటల ఇరవై రెండు నిమిషాలకు ప్రారంభమవుతుంది. ఇది శుక్రవారం జనవరి పది ఉదయం పది గంటల పంతొమ్మిది నిమిషాలకు ముగుస్తుంది. ఉదయం తిథి ప్రకారం జనవరి పదిన వైకుంఠ ఏకాదశి ఉపవాసం ఉండనున్నారు. వైకుంఠ ఏకాదశి ఉపవాసం యొక్క విరమణ సమయం. వైకుంఠ ఏకాదశి ఉపవాసం మరుసటి రోజు అంటే ద్వాదశి తిథి రోజున విరమించాల్సి ఉంటుంది. అటువంటి పరిస్థితుల్లో జనవరి పదకొండవ తేదీ శనివారం ఉదయం ఏడు గంటల పదిహేను నిమిషాల నుంచి ఎనిమిది గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు ఏకాదశి ఉపవాస విరమణకు శుభ సమయం ఉంటుంది. శుభముహూర్తంలో ఉపవాసాన్ని విరమించటం వలన ఉపవాసం చేసిన పూర్తి ఫలితాలు లభిస్తాయని నమ్ముతారు. వైకుంఠ ఏకాదశి యొక్క ప్రాముఖ్యత. వైకుంఠ ఏకాదశి ఉపవాసం మార్గశిర మాసంలో కానీ పుష్యమాసంలో కానీ శుక్లపక్షంలోని ఏకాదశి తిథి నాడు ఆచరిస్తారు.
వైకుంఠ ఏకాదశిని mokshada ekadashi, పౌషపుత్రద ఏకాదశి అని కూడా అంటారు. మత విశ్వాసాల ప్రకారం ఈ రోజున ఉపవాసం విష్ణువు, లక్ష్మిని పూజించటం ద్వారా అన్ని కోరికలు నెరవేరుతాయి. అంతేకాదు, ఈ వ్రతాన్ని ఆచరించటం వల్ల మరణానంతరం కూడా మోక్షం లభిస్తుందని నమ్మకం. ఉపవాస నియమాలు ఎవరికి వర్తించవు అంటే చిన్నపిల్లలకు, బాలింతలకు, కడుపుతో ఉన్న వాళ్ళకి, ఆరోగ్యం బాగలేని వారికి ఈ నియమాలు వర్తించవు. మన నెక్స్ట్ వీడియోలో వైకుంఠ ఏకాదశి యొక్క పూజా విధానం, ఉపవాస నియమాలు ఏ విధంగా పాటించాలో తెలుసుకుందాం. Thanks for watching. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you.